హాయ్ హలో, ఎలా ఉన్నారండి? నేను మీ Hemalatha. Welcome to Sai Charan YouTube channel అండి. ఈరోజైతే నేను క్యాబేజీ పకోడీ చూపిస్తున్నానండి. క్యాబేజీ బుట్టతో పకోడీ, ఫ్లవర్ కాదు బుట్ట. చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా ఉండే విధంగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా అయితే మనం క్యాబేజీని మంచిగా కడుక్కొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా అలా కట్ చేసుకోవాలండి, చిన్న చిన్న పీసెస్. మొన్న చూపించాను కదండి కాలీఫ్లవర్ పకోడీ, ఇది కూడా యాజ్ it is అలానే ఉంటుంది, కాకపోతే కొంచెం వేరియేషన్ అనమాట. వేరియేషన్ ఏంటనేది ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి. ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని వాటిని తీసుకొని కొంచెం తీసుకున్నానండి. అన్నీ వీటిలో కావాల్సిన మసాలాలు అవి అన్నీ ఏటేటైతే వేసుకోవాలన్నీ, ఇవి పకోడీ ఏంటంటే దీనికి ఒక పావు గంట ఒక అరగంట ముందు కలిపి ఉంచుకున్నాం అనుకోండి, బాగుంటుందండి టేస్ట్. అందులో క్యాబేజీ కట్ చేసాం కదండి, అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి అండి. ఆనియన్స్ ఎక్కువ వేయనక్కర్లేదు, ఎందుకంటే క్యాబేజీ మనకి ఫ్లేవర్, ఆనియన్ ఫ్లేవర్ అంత తెలియదు, క్యాబేజీ ఫ్లేవరే ఎక్కువ తెలుస్తుంది కదా. కరివేపాకు అండి. తర్వాత కొంచెం చికెన్ మసాలా పొడి అండి, కొంచెం మసాలా ఫ్లేవర్ ఉండటానికి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇంట్లో తయారు చేసుకునే అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత కార్న్ఫ్లోర్ అండి. కార్న్ఫ్లోర్ ఒక 4 స్పూన్స్ ఇలా తీసుకున్నానండి, 4-5 స్పూన్స్ తీసుకున్నాను. తర్వాత రైస్ ఫ్లోర్ అండి. ఇది మనకి మన ఇష్టం అండి, మనకి ఎంత ఎక్కువ కావాలనుకుంటే అంత ఎక్కువ వేసుకోవచ్చు అండి. మనకి క్యాబేజీ ఎక్కువ కనిపించి పిండి తక్కువ కనిపించాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు, లేదంటే మనకి పకోడీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు అండి. కొంచెం ఫుడ్ కలర్ అండి, కలర్ఫుల్గా ఉంటుంది కదండి. సాల్ట్ అండి. ఇవన్నీ వేసేసుకొని మంచిగా ఫస్ట్ వాటర్ ఏం వేయకుండా మంచిగా కలిపేసుకోవాలండి. ఎందుకంటే క్యాబేజీలో వాటర్ కంటెంట్ ఉంటుంది కదండి, అందుకనేసి ముందుగా బాగా మంచిగా అవన్నీ కలిసే విధంగా అలా నేను వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకోవాలండి. అంత మరి ఆ ముక్కలు తుంచుతూ కొన్ని కొన్ని పెద్ద ముక్కలు మరి కట్ అవ్వకుండా ఉంటాయి కదండి, ఇలా మనం కలిపినప్పుడే అవి కూడా కొంచెం కట్ అయిపోతాయి. మనం అలా కలుపుకుంటూ కలుపుకుంటూ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలండి. కొన్ని కొన్ని అక్కడక్కడ పెద్ద పీసెస్ ఉంటే అవి నేను చేతితోనే కొంచెం కట్ చేసినట్టు మొత్తం కలిపేసానండి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మొత్తం అంతా కలిపేసానండి. బాగా కలుపుకోవాలండి. ఇది పిండి అది ఉండిపోయినా బాగోదు. మనం మసాలా వేసిన మసాలాలన్నీ ఆ క్యాబేజీకి పట్టాలి కదండి. అందుకని బాగా మంచిగా మెత్తగా కలుపుకోవాలండి. కలపడంలోనే ఈ పకోడీ ఫ్లేవర్ తెలుస్తుంది. నాకు మళ్ళీ పిండి కొంచెం సరిపోనట్లు ఉంటే మళ్ళీ కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకున్నానండి. చాలా క్రిస్పీగా వచ్చిందండి పకోడీ అయితే మాత్రం. ఫంక్షన్స్లో అవి పెడతారు కదండి, పెట్టిన దానికంటే కూడా చాలా బాగా వచ్చిందండి. మన ఇంట్లో ఇలా తయారు చేసుకుంటేనే చాలా బాగుంటుందండి. మనం ఎప్పుడో పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి తినాలని లేదండి. మన ఇంట్లోనే కర్రీ చేసుకోవడానికి తెచ్చుకున్నప్పుడు ఒక చిన్న పీస్ ఉంచేసుకొని ఇలా తయారు చేసుకున్నట్లయితే మనం మంచిగా ఎంజాయ్ చేసుకుని తినొచ్చండి. అలా కలిపేసానండి మొత్తం. చూసారు కదా, పిండి అంతా కలిసిపోయింది. ముక్కలు కూడా అదే క్యాబేజీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసాను కదండి, అవి కూడా సాఫ్ట్గా అయిపోయండి నేను కలపడం వల్ల. మనం అంత మంచిగా కలపకపోయినట్లయితే అవి ఇప్పుడు మనం వేసిన మసాలాలు అవి ఏవి కూడా వాటికి పట్టవండి. అందుకని అలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. పెనం తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ పడుతుంది చూసుకోండి ఫ్రెండ్స్. ఆయిల్ ఏం పీల్చదండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని వేడెక్కిన తర్వాత అలా నేను వీడియోలో చూపించిన విధంగా అలా పకోడీలా వేసేసుకోవాలండి. ఇప్పుడు చూసుకొని వేసుకోండి, ఆయిల్ పేలుతుంది. అలా మొత్తం పకోడీలా వేసుకొని వెంటనే మాత్రం కలపకూడదండి, ఎందుకంటే పిండి విడిపోతుంది. అందుకని వెంటనే కలపకూడదు. కాసేపు ఉండి ఫ్రై అయిన తర్వాత అప్పుడు కలుపుకుంటే అవి ఇది అవ్వకుండా ఉంటాయండి, విరిగిపోకుండా ఉంటుంది పిండి అది చిందరవందర అవ్వకుండా. అలా బాగా ఫ్రై అయిన తర్వాత అలా కలిపేసుకున్నాను, తిప్పేసుకున్నాను ఫ్రెండ్స్. అలా అది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు మనం ఏ గరిటెతో అయితే తీస్తున్నామో ఆ గరిటెతో కొంచెం ఇలా కలిపినట్లయితే అలా పకోడీలు అయిపోతాయండి. తర్వాత చల్లారిన తర్వాత మనం చేతితో చిన్నది రబ్ చేసినట్లయితే విడివిడిగా వచ్చేస్తాయండి. అలా ఇంకా కొంచెం పిండి ఉంది కదండి, అవి కూడా వేసేసుకున్నానండి. అంతే అండి. Yummy yummy tasty tasty cornflour వేసిన క్యాబేజీ పకోడీ, కార్న్ఫ్లవర్ పకోడీ, క్యాబేజీ పకోడీ చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్.